హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దసరా పండగ శుభాకాంక్షలు. దసరా పండుగ అనగానే సరదాలు మనకు గుర్తుకొస్తాయి. దసరా పండుగని సరదాగా జరుపుకుంటారు అందరూ కూడా. అదే సేమ్ టైం భక్తి భావంతో జరుపుకుంటారు. అందరూ అమ్మవారి పూజలు చేసుకుంటారు, గుళ్ళకి వెళ్తారు. చక్కగా 9 రోజులు పండుగని చాలా సరదాగా జరుపుకుంటారు. విజయదశమి రోజు చక్కగా జమ్మి చెట్టు పూజలు అవి చేస్తారు. ఈరోజు అన్ని వివరాలు మనం చెప్పుకుందాం. దసరా పండుగ మనం ఎందుకు చేసుకోవాలి, దసరా పండుగ ఆంతర్యం ఏంటి అనే దాని గురించి మనం చెప్పుకుందాం. అమ్మవారి గుడిలో అమ్మవారికి ప్రతి గుళ్ళోనూ కూడా అమ్మవారి గుళ్ళలో ఒక్కో రోజు ఒక్కో అలంకారంగా అమ్మవారిని అలంకరిస్తారు. ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. దాని అర్థం ఏంటో కూడా మనం తెలుసుకుందాం. అలాగే దీనికి సంబంధించిన రిలేటెడ్గా నేను మహిషాసురమర్దిని గురించి కూడా చెప్తాను. చూడండి, అయితే దసరా హిందువులకి ముఖ్యమైన పండుగ. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి ఆశ్వయుజ శుద్ధ నవమి వరకు కూడా 9 రోజులు దేవి నవరాత్రులు చేసుకుంటాము. 10వ రోజు విజయదశమి కలిసి దసరా పండుగ అని అంటాం అనమాట. దసరా పండుగ రోజు అంటే దసరా హాలిడేస్కే మన ఇంటికి బంధువులు రావటం, లేకపోతే మనం బంధువుల ఇంటికి వెళ్ళటము, ఇలా ఇవన్నీ కూడా చాలా సందడి సందడిగా ఉంటుంది. ఇది ముఖ్యంగా శక్తి ఆరాధనకి ప్రాధాన్యత ఇచ్చే పండుగ. అంటే శక్తి అంటే అమ్మవారి పూజలు చేసుకునే పండుగ ఇది. 9 రోజులు చక్కగా పూజ చేసుకుని నిష్టగా నియమంతో 10వ రోజున దసరా పండుగ చేసుకుంటారు, విజయదశమి రోజు. ఈ పండుగ నవరాత్రి అని, శరన్నవరాత్రి అని అంటారు. శరదృతువు ఆరంభంలో వచ్చే పండుగ కాబట్టి దీన్ని శరన్నవరాత్రి అనే పేరు వచ్చిందనమాట. ఈ పండుగకి మొదటి 3 రోజులు పార్వతీదేవికి, తర్వాత 3 రోజులు లక్ష్మీదేవికి, తర్వాత 3 రోజులు సరస్వతీదేవికి పూజలు నిర్వహిస్తారు. సరస్వతి పూజలు కూడా చేస్తారు. సరస్వతి పూజ మహానవమి రోజు చేసుకుంటారు. అలాగే మూలా నక్షత్రం రోజు కూడా సరస్వతీదేవికి పూజలు చేస్తారు. పిల్లలతో కూడా చేయిస్తారు సరస్వతీదేవి పూజలు అనమాట. చదువు బాగా వస్తుందని నమ్మకం. అలాగే అందరూ కూడా చేసుకుంటారు. చదువుకునే పిల్లలేంటి, అలాగే పెద్దవాళ్ళు కూడా సరస్వతి పూజ చేస్తారు. అలాగే ముఖ్యంగా శక్తి పూజలు చేసేవాళ్ళు అంటే అమ్మవారికి ఆనవాయితీగా పెట్టుకుంటారు కదా, అమ్మవారు నిలబెడతారు కదా చాలామంది, అలాంటి వాళ్ళు కూడా ప్రత్యేక పూజలు చేస్తారు. బొమ్మల కొలువు పెట్టుకుంటారు చాలామంది. దసరా పండుగ రోజున బొమ్మల కొలువు పెట్టుకోవడం కొంతమందికి ఆనవాయితీగా ఉంటుంది. అలాగే అమ్మవారి యొక్క ఆలయాల్లో ఒక్కో రోజు ఒక్కో అలంకారం చెప్పుకున్నాం కదా. 10వ రోజున పార్వేట ఉంటుంది, అంటే దసరా పండుగ అనమాట. విజయదశమి నాడు జరుపుకోవడం జరుగుతుంది. తెలుగువారు అందరూ కూడా దసరా పండుగని 10 రోజులు జరుపుకుంటారు. ముందు నవరాత్రుల్లో దుర్గా పూజ ఉంటుంది. తెలంగాణలో అయితే ఈ 9 రోజులను అమావాస్య నుంచి నవమి వరకు బతుకమ్మ ఆడతారు. బతుకమ్మ పూజ చేస్తూ ఉంటారు. తెలంగాణ పల్లెల్లో ప్రతి అమావాస్యకి స్త్రీలు పట్టు పీతాంబరాలు అంటే పట్టు వస్త్రాలు, పట్టు చీరలు కట్టుకుంటారు. అది ఆనవాయితీ వాళ్ళకి. అలాగే విజయదశమి రోజున చరిత్ర ప్రకారం రాముడు రావణునిపై గెలిచిన సందర్భం కాబట్టి అదే అంతేకాకుండా పాండవులు వనవాసం వెళ్తూ జమ్మి చెట్టు పైన తమ ఆయుధాలన్నీ కూడా తీసి జాగ్రత్త పెడతారనమాట, దాచుకుంటారు. ఈ సందర్భాన్ని రావణ వధ, జమ్మి ఆకులు పూజ చేయటం ఇలాంటివి రివాజుగా వచ్చాయి, అంటే ఆనవాయితీగా వచ్చాయి.
జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసునితో 9 రాత్రులు యుద్ధం చేసి అతన్ని చంపింది. అతన్ని వధించిన తర్వాత జయాన్ని పొందిన సందర్భంగా 10వ రోజు ప్రజలంతా సంతోషంతో పండుగ జరుపుకుంటున్నారనమాట. అదే విజయదశమి. దేవీ పూజ ప్రాధాన్యత ఈశాన్య భారతదేశంలో కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అక్కడ కూడా చాలా చక్కగా ఈ పండుగని చేసుకుంటారు. ఇప్పుడు ఈ రోజుల వివిధ వేషధారణలో అంటే దసరా వేషాలు అంటూ ఉంటారు కదా కొంతమంది. పల్లెటూళ్ళలో అడుక్కునే వాళ్ళు వస్తూ ఉంటారు చాలామంది. దసరా వేషాలు డిఫరెంట్ డిఫరెంట్ దేవుళ్ళ వేషాలు వేసుకుని వస్తూ ఉంటారు. అలా ప్రతి ఇంటింటికి వెళ్ళి వాళ్ళు ఇచ్చింది పుచ్చుకుంటూ ఉంటారు. అది వాళ్ళ యొక్క వృత్తి అనమాట. అలాగే వీటిని దసరా వేషాలు లేదా పగటి వేషాలు అంటారు. అలాగే పగటి వేషగాళ్ళు అంటారు కదా, ఊరు ఊరు తిరుగుతారు, దసరా పండుగలో తిరుగుతారు అనమాట అది. అలాగే పూర్వం, ఇప్పుడు లేదు కానీ పూర్వం ప్రాథమిక పాఠశాలలో అంటే పల్లెటూళ్ళలో స్కూళ్ళు ఉంటాయి కదా, అక్కడ టీచర్సు పిల్లలతోటి ప్రతి ఇంటింటికి వెళ్తూ ఉండేవారనమాట. వాళ్ళ చేతిలో వెదురుగొట్టము, వెదురుకర్రలు పుచ్చుకుని దసరా పండుగ పాటలు పాడుతూ పిల్లలందరినీ ప్రతి ఇంటికి కూడా వెళ్తూ ఉండేవారు అనమాట దసరా పండుగల్లో. ఇప్పుడు లేవు అలాంటివన్నీ, ఎప్పుడో పూర్వకాలంలో జరిగేవి. అలాగే విద్యార్థులు పాటలు పాడుతుండేవారు. ఏమనంటే, ఏదయ్యా మీదయా మా మీద లేదు, ఇంత నిర్లక్ష్యమా ఇది మీకు తగదు అంటూ వాళ్ళు ఇంకా ఏం పాడేవారు, అయ్యవారికి చాలు 5 వరహాలు, పిల్లవాళ్ళకి చాలు పప్పు బెల్లాలు అంటూ కూడా వాళ్ళు రాగయుక్తంగా సరదాగా దసరా పాటలు పాడుతూ ఉండేవారు. పూర్వం జరిగేవి, ఇప్పుడు అవి ఎక్కడా లేవు. అలాగే ఇంకేంటంటే వాళ్ళకి ఇంటికి వచ్చిన పిల్లలకి పప్పు బెల్లాలు అలాంటివన్నీ ఇస్తూ ఉండేవారు, కానుకలు ఇస్తూ ఉండేవారు. ఇలా జరుగుతూ ఉండేది. అలాగే కొత్తగా వివాహమైన ఆడపడుచులకి వాళ్ళ భర్తలకి కూడా ఇంటికి తీసుకొచ్చి, అంటే కూతురిని అల్లుడిని ఇంటికి తీసుకొచ్చి వాళ్ళకి బట్టలు, కొత్త కానుకలు అవి ఇచ్చి వాళ్ళు సంతోషపెడుతూ ఉండేవారు అనమాట. ఇది కూడా ఒక ఆనవాయితీ. అలాగే ఆశ్వయుజ శుక్ల పాడ్యమి మొదలుకొని నవమి వరకు కూడా ఇంకా అలా 9 రాత్రుల్ని కూడా నవరాత్రులు అని వ్యవహరిస్తారు. కృతయుగంలో సుకేతుడనే అంటే ఒక కథ మనం చెప్పుకుందాం ఇప్పుడు. కృతయుగంలో సుకేతుడు అనే రాజు తన జాతులచే ఓడిపోయి మోసగించబడి రాజ్యాన్ని వదిలిపెట్టి తన భార్యతో పాటు అడవుల్లో తిరుగుతూ చాలా కష్టాలు అనుభవిస్తాడనమాట. అంగిరసుడు అనే ఋషి అతనికి నవరాత్రి పూజ విధానాలు చెప్తాడు. అతడు మహర్షి చెప్పిన విధానం పాటిస్తూ పూజలు చేసి మళ్ళీ తన ఐశ్వర్యాన్ని పొందుతాడు. ఇది ఒక చరిత్రలో చెప్పబడిన ఒక కథ. అలాగే ఈ కథను బట్టి ప్రజలు ఏం చేస్తారంటే దుర్గా, లక్ష్మి, సరస్వతి వీరిలో ఒక్కొక్క దేవిని 3 రోజులు పూజిస్తారు. ఈ 9 రాత్రులు ఎందు కూడా ఈ దేవతలు పూజించి 9 రోజులు పూజ చేయలేని వాళ్ళు ఏం చేస్తారంటే చివరి 3 రోజులు అయినా సరే తప్పకుండా చేసుకుంటారు. అంటే 3 రోజులు ఏంటి? దుర్గాష్టమి, మహానవమి, విజయదశమి. దుర్గాష్టమి రోజున దుర్గాదేవిని పూజించుకుంటారు. అలాగే మహానవమి రోజున అమ్మవారిని పూజిస్తారు. మహానవమి రోజు సరస్వతీదేవి అమ్మవారు అనమాట. అలాగే విజయదశమి రోజున విజయదశమి మన మహిషాసుర మర్దిని దేవిని పూజిస్తారనమాట. ఈ విధంగా ఈ 9 రోజులు నవరాత్రులు చేసుకుంటారు. అలా చేసుకున్న తర్వాత ఆ మూలా నక్షత్రం రోజు సరస్వతి పూజ ప్రత్యేకంగా జరుగుతుంది. అంటే మహానవమి రోజు చేసుకోవచ్చు, మూలా నక్షత్రం రోజు కూడా సరస్వతి దేవి పూజ చేసుకోవచ్చు. అలాగే మన అర్జునుడు ఏం చేస్తాడంటే, పాండవులు ఉన్నారు కదా, పాండవులు విరాట్ రాజు కొలువులోకి వెళ్ళినప్పుడు వాళ్ళ ఆయుధాలన్నీ కూడా జమ్మి చెట్టు మీద దాచేస్తారనమాట. జమ్మి చెట్టు మీద జాగ్రత్త పెట్టుకుని అప్పుడు వెళ్తారు ఆయుధాలు. అంటే వాళ్ళు వేరే మారు రూపాల్లో వెళ్తారు కదా, అందుకని. అంచేత ఆ రోజు అందరూ కూడా ఆయుధ పూజ చేస్తారు. విజయదశమి రోజున అందరూ కూడా ఆయుధ పూజని చేయడం అలవాటుగా ఉంది. అలాగే ఆయుధ పూజ అంటే మనం మన ఉద్యోగాలకు సంబంధించిన, మన జీవన విధానానికి సంబంధించిన వాటి గురించి ఆయుధాలు అంటే పుస్తకాలు, ఉద్యోగస్తులు పెన్ను పుస్తకాలు పెట్టి కూడా వాళ్ళు పూజించుకోవచ్చు. అలాగే వ్యవసాయదారులు వాళ్ళ యొక్క వ్యవసాయ పనిముట్లు వాటికి కూడా పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటారనమాట. అలాగే పార్వతీదేవి ఆలయాల్లో కూడా రోజుకు ఒక అలంకరణ చేస్తారు. ఇలా ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా నామాలు ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో మొదటి రోజు శైలిపుత్రి, రెండో రోజు బ్రహ్మచారిణి, మూడో రోజు చంద్రఘంటాదేవి, నాలుగో రోజు కూష్మాండాదేవి, ఐదో రోజున స్కందమాత, ఆరో రోజున కాత్యాయని, ఏడో రోజున కాళరాత్రి, ఎనిమిదో రోజున మహాగౌరి, తొమ్మిదో రోజున సిద్ధిదాత్రి దేవిగా పూజిస్తారు. కొన్ని ప్రదేశాల్లో పార్వతీదేవిని కనకదుర్గగా, మహాలక్ష్మిగా, అన్నపూర్ణగా, గాయత్రిగా, బాలత్రిపుర సుందరిగా, రాజరాజేశ్వరిగా, మహిషాసురమర్దినిగా కూడా పూజలు చేస్తారు. అలాగే ఇందులో మనం చూపిస్తున్నాం చూడండి, ఒక్కో అవతారం ఒక్కో రోజు ఏమేమి చూపించామో ఫస్ట్ నుంచి చూడండి. కనకదుర్గ, మహాలక్ష్మి అవతారము, అలాగే అన్నపూర్ణాదేవి అవతారము, గాయత్రీమాత అవతారము, బాలా త్రిపుర సుందరి మాతగా, అలాగే రాజరాజేశ్వరి దేవిగా, అలాగే మహిషాసుర మర్దినిగా ఆరాధిస్తారు. ఒక్కో గుళ్ళో ఒక్కో రోజు ఒక్కో రకమైన అలంకరణతో అమ్మవారిని అలంకరించి 9 రోజులు కూడా రంగరంగ వైభవంగా చక్కగా ఈ దసరా పండుగలు జరుపుకుంటారు. భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. నవదుర్గల్ని పూజిస్తారు. ఈ విధంగా అమ్మవారి పూజలు దేశంలో ప్రతి చోట కూడా, విదేశాల్లో కూడా చేస్తున్నారు ఈ అమ్మవారి పూజలు అనమాట. చాలా పవర్ఫుల్ ఈ అమ్మవారి పూజలు చేసుకుంటే అందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది. అలాగే హిందూ సాంప్రదాయంలో శక్తి స్వరూపిణి అయిన పార్వతీ అవతారాలని నవదుర్గలు ముఖ్యమైనవిగా భావిస్తారు. ఆ తల్లి బ్రహ్మ, విష్ణు, శివ అంశాలతో మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళిగా అవతరించిందని, ప్రతి అవతారం నుండి మరొక 2 రూపాలు వెలువడతాయని కూడా కథనం ఉంది. ఈ విధంగా నవదుర్గ అమ్మవారిని చక్కగా అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఎంత గొప్పవారైనా సరే అమ్మవారి ముందు అందరూ ఒకటే. అంచేత శ్రద్ధా భక్తులతో అమ్మవారికి విజయదశమి ఉత్సవాలు, నవరాత్రి ఉత్సవాలు చక్కగా జరుపుకుని అమ్మ కృపకి పాత్రవుతారని కోరుకుంటున్నాం. అందరూ కూడా అమ్మ దైవ శక్తి లేనిదే మనం ఏమీ చేయలేము. అమ్మ అంటేనే ఆదిపరాశక్తి. ఆదిపరాశక్తి దయతో అందరూ కూడా చక్కగా విద్యాబుద్ధులు రావాలని, అంతా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాము. అందరూ చక్కగా చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే విజయదశమి రోజు ప్రత్యేకమైన పూజ ఉంటుంది, జమ్మి చెట్టు పూజ. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా జమ్మి చెట్టు ప్రదక్షిణ చేయండి. విజయదశమి రోజు ఎర్లీ మార్నింగే విజయదశమి రోజున జమ్మి చెట్టు ప్రదక్షిణ చేస్తే కూడా సర్వ పాపాలు పోతాయి. చాలా మంచి జరుగుతుంది అనమాట. వాళ్ళకి సకల బాధలు పోయి ఆయురారోగ్యాలు కలుగుతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి అందరూ కూడా విజయదశమి రోజు చేయండి. అలాగే ఈ సాయంకాలం టైం కూడా విజయదశమి రోజున జమ్మి చెట్టుని దర్శించండి.